బీసీ సంక్షేమ సంఘం జిల్లా కార్యాలయంలో గత 3 రోజుల క్రితం బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు, రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణ బీసీ యువజన సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శిగా గద్దె నాగరాజుకు ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులు దుడుకు లక్ష్మీనారాయణ, బీసీ ఉద్యోగుల సంఘం జిల్లా అధ్యక్షులు Vanguri Narayana Yadav, BC teacher union జిల్లా అధ్యక్షులు తీరం దాస్ రామదాసు, బీసీ సంక్షేమ సంఘం జిల్లా నాయకులు రాపోలు వాసు కొండల్ తదితరులు గద్దె నాగరాజుకు ఘనంగా సన్మానించడం జరిగింది.
బీసీ సంక్షేమ సంఘం జిల్లా కార్యాలయంలో గత 3 రోజుల క్రితం బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు, రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణ బీసీ యువజన సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శిగా గద్దెం నాగరాజుకు ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులు దుడుగు లక్ష్మీనారాయణ, బీసీ ఉద్యోగుల సంఘం జిల్లా అధ్యక్షులు Vanguru Narayana Yadav, BC teacher union జిల్లా అధ్యక్షులు తీరందాస్ రామ్దాస్, బీసీ సంక్షేమ సంఘం జిల్లా నాయకులు రాపోలు వాసు కొండల్ తదితరులు గద్దె నాగరాజుకు ఘనంగా సన్మానించడం జరిగింది. వారు బీసీ యువజన సంఘాన్ని తన వంతు బలోపేతం చేశాడని నమ్ముతూ స్థానిక సంస్థల్లో 42% రిజర్వేషన్లు వచ్చేంత వరకు తన వంతు పోరాటం చేస్తానని వారు కూడా మాట్లాడడం జరిగింది. ఆలయ పట్టణానికి చెందిన గద్దెం నాగరాజును ఘనంగా సన్మానించారు.
గద్దె నాగరాజు గారికి బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు, రాజ్యసభ సభ్యులు, పెద్దలు గౌరవనీయులు ఆర్ కృష్ణన్న గారు నల్గొండ బీసీ యువజన సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శిగా ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. వారు ఈరోజు నల్గొండ బీసీ సంక్షేమ సంఘ కార్యాలయానికి రావడం జరిగింది. వారు బీసీ యువజన సంఘానికి పెద్ద ఎత్తున నాయకత్వ లక్షణాలు.
నాగార్జున సాగర్ హాలియా. నాకు నల్గొండ జిల్లా బీసీ యువజన సంఘం ప్రధాన కార్యదర్శిని ఆర్ కృష్ణయ్య గారు, పెద్దలు, రాజ్యసభ సభ్యులు నాకు ఈ జిల్లా అధ్యక్ష పదవి ఇచ్చినారు. అందుకు ఆయనకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ పదవి నల్గొండకు బీసీ వెల్ఫేర్ అసోసియేషన్కి ఆహ్వానించడం జరిగింది. వారు జిల్లా అధ్యక్షులు దుడుకు లక్ష్మీనారాయణ గారు, టీచర్స్ అసోసియేషన్ అధ్యక్షులు రామదాస్ గారు, మన ఉద్యోగుల సంఘం అధ్యక్షులు.